ఇప్పుడు యూట్యూబ్లలో కొన్ని కొన్ని జాతకాలు చాలా చాలా జాతకాలు చూస్తున్నామండి.
అవును.
అయితే రకరకాలుగా కొందరు ఫోన్లలో ఒక విధంగా మాట్లాడుతున్నారు. అయితే మీరు ఎట్లా ఫోన్ ద్వారా చెప్తారా, లేకపోతే డైరెక్ట్ మీ దగ్గరకు వస్తే జాతకాలు చెప్తారా గురుగారు?
ఫోన్ ద్వారా కూడా చెప్తాం, తర్వాత నేరుగా వచ్చి అడుగుతారు, నేరుగా వచ్చి కూడా చెప్తుంటాం. మా ఆఫీస్ వచ్చి అల్వాలో ఉంటుంది, తెలంగాణ తల్లి సెంటర్, మీ షాప్ ఎదురుగా మా ఆఫీస్ ఉంది, అల్వాల్లో ఉంది. ఇట్లా
అయితే ఎటువంటి సమస్యలు చెప్తారు గురుగారు? ప్రతి ఒక్క ఏ సమస్యకైనా మీరు పరిష్కారం చెప్తారు.
ఖచ్చితంగా 100% చెప్తుంటాం. ఎందుకంటే భార్య భర్తలు, తర్వాత లవ్, తర్వాత కొన్ని కొన్ని విషయాలు, ప్లాట్ల బిజినెస్ విషయాలు, ప్లాట్ల బిజినెస్, ఇట్లాంటి విదేశాలు.
అయితే జాతకాలు అంటే అందరూ ఫేక్ చెప్తున్నారు కదా చాలా మంది. అయితే ఇది ఎట్లా నమ్మాలి గురువు గారు? జాతకం అనేది చాలా మంది చేతబడింది అది ఉందని, చేతబడి అనేది ఉంది అసలుకి?
ఎందుకు లేదు, ఉంది. చేతబడి ఉంది, దేవుడు ఉండు, దెయ్యం ఉంది, అన్నీ ఉన్నాయి. కాకపోతే చేతబడి అనేది వెనకట్ట కాలంలో, ప్రాచీన కాలంలో కూడా చేతబడి ఉండేది. దాన్ని బట్టి ఎంతో మంది నష్టాలు కష్టాలు పడరు. ఇప్పుడు చేతబడి గురించి మనం మాట్లాడట్లేదు. చేతబడి అనేది అది ఉంది, దాని గురించి సబ్జెక్ట్ పక్క పెట్టండి. చేతబడేవాడు ఊళ్ళో ఉండకూడదు. చేతబడి ఉండేవాడు ఊళ్ళో మంది వచ్చి కుటుంబ సమస్యలు, తర్వాత మీ బాధలు కష్టాలు మనం వాళ్ళని సాల్వ్ చేసి వాళ్ళ కుటుంబాన్ని కలుపుతాం, వాళ్ళు బాగు చేస్తాం తప్ప ఇలాంటి చేతబడి మనం చేయం.
అయితే మీరు ఎక్కడి నుండి వచ్చారు గురుగారు? అసలు ఏంటి మీరు మీది మీ తాతల నుండి వచ్చిందా ఈ జాతకం అనేది, లేకపోతే బ్రాహ్మణులాగా చెప్తారా, లేకపోతే మీరు ఎట్లా ముఖం చూసి చెప్తారా, లేకపోతే ఎట్లా?
మొహం చూసి చెప్తుంటాం, ఫోటో చూసి చెప్తుంటాం. మాది వచ్చి తాతల ముత్తాతల కాడ నుంచి, ప్రాచీన కాలం నుంచి మందులు, ఆ తర్వాత జాతకాలు చెప్తుంటాము. ఇట్లా చెప్పిన దానివల్ల కొంతమందికి ఫోన్లో అడుగుతుంటారు, కొంతమంది నేరుగా వస్తుంటారు. ఈ రకంగా చెప్పిన దానివల్ల, స్వామి నువ్వు చెప్పిన దానివల్ల మా కుటుంబం బాగుందని చెప్పి మన ఫోన్లోనే మాకు నేరుగా వచ్చి కూడా కృతజ్ఞతలు చెప్పి వెళ్తుంటారు.
Okay okay.
అట్లా.